प्राइम टाइम न्यूज के स्वागत है రామగుండ నియోజకవర్గం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ సతీమణి గోదావరి గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు ప్రతి ఇంటి ఆవరణలో ప్రతి కాలనీలో సాంప్రదాయంగా జరుపుకునే తెలంగాణ సాంస్కృతిక పండుగ బతుకమ్మ వేడుకల్లో మహిళలు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు మహిళలతో కలిసి బతుకమ్మ ఆడుతూ పాడుతూ ఎమ్మెల్యే దంపతులు తెలంగాణ సాంప్రదాయాలను స్మరించుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ మనాలి ఠాకూర్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే పండుగని ఈ పండుగ ద్వారా మహిళల సృజనాత్మకత ఐక్యత ఆచారాలు ప్రతిఫలిస్తాయని ప్రభుత్వ పక్షాన బతుకమ్మ పండుగలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరపడం గర్వకారణం అని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ అధ్యక్షులు డివిజన్ అధ్యక్షులు పార్టీ మహిళా నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ సంబరాలను మరింత అందంగా తీర్చిదిద్దారు శుభాకాంక్షలు ఈ రోజు రంగరంగ వైభవంగా ఆ దేవాది దేవుడు వర్షం దేవుడిని మొక్కుకున్నాం దేవుడా మేము ఎంతో ఆనందంగా ఇక్కడ ఉన్న రాజధాని కుటుంబం అక్క ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాన దేవుడిని వాన ఆగాలని కోరుకున్నాం కానీ ఆ వాన దేవుడు వాన ఆగినట్టే ఆగి ఒకటి నిరూపించుకుందాం ఈ రోజు ఈ రోజు వీళ్ళందరి హృదయంలో ఇంత గుండెల్లో ఇంత వర్షం రాని వరద రాని తుఫాన్ రాని వీళ్ళని ఎవరు ఆపలేకపోయినరు మా ప్రేమకి నేను ఎంతో నిరాశపడ్డా ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకున్నాము అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము కానీ ఆ దుర్గాదేవి తల్లి అంతకంటే మంచిగా ఈరోజు ఎంతో గ్రాండ్గా హ్యాపీగా మేము బతుకమ్మ ఇక్కడ యధావిధిగా ఆడుకునే విధంగా ఆటోలలో మీరు చూస్తూ ఉన్నారు వర్షంలో కూడా ఏది చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెలు వస్తూ ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తూ ఉంది ఆ ప్రేమ చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది ఈ రోజు ఆ తొమ్మిది రోజులు ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ ఇక్కడ అమ్మవారు మాలలు వేసుకొని నేను వాళ్ళు దీక్షలో ఉన్న ప్రతి ఒక్కరు రాజకూరు గారు కూడా దీక్షలో ఉన్నారు తొమ్మిది రోజులు ఎంతో రంగరంగ వైభవంగా భక్తితో జరిపించే ఆ మా తల్లి ఇక్కడ ఉన్న కుటుంబాలందరి యావత్ రామగుండం సుఖశాంతిలతో ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ కష్టం లేకుండా నిండుతనంతో నిండుగా వీళ్ళందరినీ ఉంచాలని కోరుతూ ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు ట్వంటీ నైన్త్కి ఆ దేవుడు దయ వల్ల వర్షం ఉండకూడదని కోరుతూ వర్షం ఇట్లనే అర్థం అని తెలియజేస్తూ ధన్యవాదాలు ఇక్కడ ఆర్గనైజ్ పైలందరి కోసం కురాలకి పైలందరి కోసం దానికి మేము కూడా పార్టిసిపేట్ చేయడం మమ్మల్ని అంతే ఆత్మీయంగా మమ్మల్ని కూడా ఆహ్వానిస్తారు కాదు సో ఇక్కడ రిలేషన్ రాజకీయాలను తగ్గిం పెట్టేసి ఏమంటారు పార్టిసిపేట్ రిలేషన్ కన్నా ఇక్కడ రావడం జరుగుతుంది రాష్ట్రంలో మేము ఇక్కడ జరిగింది మధ్యము అక్కడ పాడుకుని వెళ్ళామంతా చెప్పాలి సంతోషం కనిపిస్తుంది బతుమ పండుగ మేము అంటే ఎటువంటి కార్యక్రమం లేకపోతే అందరూ కలిసి ఆడుకునే పండగలు బొమ్మ పూలే తీరొక పూలు ఎట్లా పెడుతామో తీరొక మనిషి కూడా కలిసి మరి బాబీ లాంటి గొప్ప హృదయం ఉన్న మనిషి చూసిన తర్వాత మేము క్షేమి కూడా ఆగలేకున్నాము థ్యాంక్ యూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ఆఫీసు రైతు అందరం ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి